నేను Mee Guntur అమ్మాయి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లేదా నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకే, నా ఇంట్రడక్షన్ అయితే అయిపోయింది. బట్ ఇప్పుడైతే పికిల్స్ విషయంలోకి వచ్చేసరికి సహజంగా సమ్మర్లో అందరం కూడా పికిల్స్ అనేవి మనం పట్టుకుంటూ ఉంటాం. బట్ సమ్మర్లో తినడానికి, తర్వాత సమ్మర్ అయిపోయిన తర్వాత వర్షాకాలం కూడా తినడానికి అయితే అఫ్కోర్స్ పట్టుకుంటూ ఉంటాం. బట్ అట్లాగే మేము కూడా మ్యాంగో వీడియో, ఎవరైనా ఆవకాయ పచ్చడి వీడియో చూడకపోతే చూసేయండి. బట్ ఇది వచ్చేసి ములక్కాయ పచ్చడి అనమాట. 4 కేజీల ములక్కాయ పచ్చడి అయితే మేము పట్టబోతున్నాం గైస్. వాటిలోకి ఏమేమి కావాలనేది మొత్తం కూడా నేను క్లియర్గా చూపిస్తున్నాను, చూసేయండి. స్టార్టింగ్ అయితే ఆయిల్లో ఫ్రై చేసుకున్న ములక్కాయ ముక్కలు 4 కేజీస్ తీసుకున్నాము. బట్ తర్వాత ఆవు పిండి, మెంతుపిండి అండ్ సాల్ట్, కారం కావాల్సినవన్నీ అయితే పక్కన పెట్టేసుకున్నాం. బట్ ఇక్కడ చూపిస్తుంది ఏంటంటే ప్రాక్టికల్గా 4 కేజీల టమాటాలు, కేజీ చింతపండు ఆయిల్లోనే అదంతా అలా ఉడకబెట్టుకున్నాం గైస్. ఆయిల్ తప్ప వాటర్ అయితే యాడ్ చేయకూడదు. వాటర్లో కానీ మనం ఉడకబెట్టుకుంటే పచ్చడి అనేది ఖరాబ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. బట్ అలా ఖరాబ్ అవ్వకుండా ఉండాలి అంటే ఆయిల్లోనే మనం ఒక 1 కేజీ ఆయిల్ అయితే పోసుకొని అయితే ఆ రెండింటిని ఉడకబెట్టుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండర్లో అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి గైస్. మెత్తగా ఇట్లా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే మెత్తగా చేసుకోవాలి. బట్ ఈ కలర్ చేంజ్ అవ్వడానికి రీజన్ ఏంటంటే కారం అనేది మేము వేసాము, అది మనం సరిపడా అయితే వేసుకోవాలి గైస్. మనకి ఎంత కారం అయితే సరిపోతుంది అనేది చూసి వేసుకోవాలి. బట్ మాకైతే కేజీ కారం వరకు అయితే పట్టింది గైస్. మేము కేజీ కారము, 4 కేజీల ములక్కాయ ముక్కలు అండ్ 4 కేజీల టమాటోస్ అండ్ కేజీ పచ్చడి, 2 కేజీల నూనె. బట్ కనీసం సాల్ట్ అంటే ఉప్పు అంటే సహజంగా మనకు తెలిసిందే కదా, సరిపడంత అయితే వేసుకోవచ్చు. అదంత పెద్ద ప్రాబ్లం అయితే కాదు. ఎక్కువ కాకపోతే ఏ ప్రాబ్లం అంటే తక్కువ అయితేనే మనకి ప్రాబ్లం అనేది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ ఉడకబెట్టిన చింతపండులో కారం అండ్ ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. దీంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకున్న అంటే మిక్సీ పట్టుకున్న ఆవపిండి, మెంతిపిండి కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆవపిండి మెంతిపిండి ఎంత తీసుకున్నాము అంటే ఆవపిండి ఏమో అంటే ఆవాలు పావు కిలో తీసుకొని వాటిని ఫ్రై చేసుకొని అయితే మిక్సీ పట్టుకున్నాము. తర్వాత వచ్చేసరికి ఇక్కడ 100 గ్రామ్స్ అంటే 100 గ్రాముల ఆ మెంతులు అయితే మేము తీసుకున్నాం గైస్. ఇక్కడ గ్రైండర్లో అయితే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అవి కూడా గోరువెచ్చని వాటరే యాడ్ చేసుకోవాలి, చల్లటి నీళ్ళు అయితే పోసుకోకూడదు గైస్. గోరువెచ్చని వాటర్ అయితే యాడ్ చేసుకుని ఇట్లాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఎంతో ఎంతో టేస్టీ అయిన ములక్కాయ పచ్చడి రెడీ. బట్ ఇక్కడ ఇంతటితో ములక్కాయ పచ్చడి అయిపోయిందా ఏంటి అని చెప్పని అనుకుంటున్నారా? కాదు గాయస్, దీనంతా కూడా ఇట్లా ములక్కాయ ముక్కల్లో వేసుకొని చక్కగా నీట్గా కలిపేటట్టు మనం అంతా ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట. ఎప్పుడు లిటరలీ నేను చెప్తూనే ఉంటాను కదా, మా ఇంట్లో ఏదన్నా కలిపే సెక్షన్ ఉంది అంటే అది మా హస్బెండ్కే. అసలు కలుపుతారు గాయస్, అసలు ఆయన చేతిలో టేస్ట్ ఉందో తెలీదు లేదా ఏంటి అనేది అర్థం కాదు, కానీ అసలు భలే అంటే భలే టేస్టీగా ఉంటుంది అనమాట.
నేనైతే తను కలిపిన తర్వాత ఆ ఒక మనం కలుపుకున్న అది సంబంధించి ఉంటుంది కదా, అంటే ఇప్పుడు మేము ఇక్కడైతే డప్పులో కలుపుతున్నాము. దీంట్లో ఈ డబ్బాలో అయితే ఆ రైస్ వేసుకొని తింటాం కదా. ఇట్లా చక్కగా అంతా కూడా పట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఆయిల్ని నాకు తెలిసి అఫ్కోర్స్ 1.5 kg అయితే మనము తాలింపు అయితే ఇక్కడ పెట్టుకోవాలి. మనకి ఇష్టమైన అంటే తాలింపు, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ వెల్లుల్లి రెబ్బలు అనమాట. ఇవన్నీ చక్కగా అయితే ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి గైస్. ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ అంతా కూడా చల్లబడిపోవాలి. నేను లిటరలీ చెప్తున్నా, వేడి మీద అయితే అస్సలు పోయకూడదు. ఆయిల్ అంతా ఆ చల్లదనం చల్లబడాలన్నమాట. గోరువెచ్చగా ఉన్న టైంలో అయితే ఇలా ములక్కాయ ముక్కల్లో వేసేసుకొని ఇలా చక్కగా మొత్తం ఆయిల్ అంతా కూడా పచ్చడి అంతా పట్టేటట్టు అయితే కలుపుకోవాలన్నమాట. గైస్, నేను స్టార్టింగ్ నుంచి మీకు ఎండింగ్ వరకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నాను. వాటికి ఏమేం కావాలి ఏంటి అనేది కూడా నేనైతే క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఇంకా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. లేదు ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బట్ ఇక్కడైతే ఇప్పుడు ఇదంతా కూడా స్టోర్ చేసుకోవాలి గైస్. ఈ కలుపుకున్నదంతా ఒక దాంట్లోనే ఉంచుకోకూడదు. జాడీలు ఎక్కువగా వాడుతూ ఉంటారు, బట్ మాకైతే జాడీ ఇంట్లో ఆవకాయ పెట్టడం వల్ల జాడీస్ ఖాళీగా లేకపోవడం వల్ల ఇలాగైతే మేము బకెట్స్ ఉంటాయి కదా, బిర్యానీ బకెట్స్ సహజంగా అఫ్కోర్స్ అందరి దగ్గర ఉంటూనే ఉంటాయి, బిర్యానీ తెచ్చుకుంటూనే ఉంటాము. బట్ అట్లాగే అలాంటి బకెట్స్ కానీ లేదా ఏదన్నా అల్యూమినియం ఇలాంటివి ఏమైనా ఉంటే చూసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఈ కలిపిన దాంట్లో అలా వేడి వేడి అన్నం వేసుకొని కొద్దిగా కాసంత నెయ్యి ఉంటే నెయ్యి పోసుకొని ఆ పై పైన లైట్గా, ఎందుకంటే అప్పుడే కలుపుకున్నాం కాబట్టి సాల్ట్ ఒకళ్ళు మేబీ సరిపోకపోవచ్చు కాబట్టి లైట్గా అట్లా సాల్ట్ చల్లుకొని అలా తింటే ఉంటుంది గాయస్. నోరంతా కూడా నాకైతే చెప్తుంటే నోరు ఊరిపోతుంది, అంత అంటే అంత టేస్టీగా ఉందన్నమాట. మాటలు లేవు గాయస్. అట్లా కలిపి మా అందరికైతే మా వారు షేర్ చేశారు, అందరూ షేరింగ్ చేసుకొని అయితే తిన్నాం గాయస్. చాలా అంటే చాలా బాగుంది, లిటరల్లీ నాకు చాలా బాగా నచ్చింది. నాకు ఆవకాయ అన్న కూడా ఈ ములక్కాయ పచ్చడి చాలా బాగుందన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది గైస్. బట్ మీరు కూడా ట్రై చేసి మరి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. Please guys, please you subscribe. First time నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడాలనుకుంటుంటే.